పాపమునకు అటువంటి శక్తి ఉంది. ఇప్పుడు బయటికి రా నువ్వు, నీకు క్షేమం. ఒకవేళ పాపం బాగుంది, ఈ సినిమా బాగుంది, ఈ అశ్లీలమైన దృశ్యాలు బాగుంది, ఈ వ్యభిచారం బాగుంది, ఈ యొక్క జారత్వం బాగుంది, ఈ డ్రగ్స్ బాగుందని వాటిలోనే నువ్వు మునిగి తేలుతా ఉన్నావా? ఒకసారి నిన్ను విడిపించే నాదుడే ఉండడు. 29:1 6000 సంవత్సరాల మానవ చరిత్రలో మహాజ్ఞాని సొలొమోను రాస్తాడు. సామెతలు 29:1. ఎన్నిసార్లు గద్దించినా అనేక సార్లు గద్దిస్తా ఉన్నాడు నిన్ను. పాపములో నుండి బయటికి రా, కమ్ అవుట్ ఫ్రమ్ సిన్, పాపం నుండి బయటికి రా. తుఫాన్ లాంటి వస్తుంది, నిన్ను లోపలికి తీసుకుని వెళ్తుంది, నిత్య మరణం అయిపోతావు, అగ్నిగుండంలోనికి వెళ్ళిపోతావు. విడిపించే నాదుడు ఉన్నాడు. ఇప్పుడు నువ్వు సేఫ్ కావచ్చు. కొంచెము తిని గద్ద పైకి పోయింటే ఇంకా కొన్ని రోజులు బ్రతికుండేది. కానీ అక్కడే బాగుంది, అక్కడే బాగుందని తిని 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 ఎక్కువ రోజులు బ్రతకవలసినది అదే రోజే వెళ్ళిపోయిన పరిస్థితి. నీ ఆయుష్ను నీ చేతులారా పోగొట్టుకోబాకు. దేవుడు అనేక సార్లు తరుణాలు ఇస్తాడు, అనేక సార్లు తరుణాలు ఇస్తాడు. వాటిని చెవిజాతులా విడిచిపెట్టుకున్నావా, వదిలిపెట్టుకున్నావా, ఇంకా నిన్ను తప్పించేవాడు ఉండడు. ప్రేమైన సహోదరి సహోదరుడా, ఎన్ని రోజులు యేసు ప్రభు లేకుండా బ్రతుకుతావు? ఇదే చివరి అవకాశమేమో. నమ్మకంగా జీవించు, పాపము నుండి బయటికి రా, రక్షణ పొందు. ఒక్కసారి సిలువను చూడు. సిలువ దృశ్యాన్ని చూస్తే చాలు, నువ్వు రక్షణ పొందుతావు. బూదిగంతముల నివాసులకు అది ఒక ఆఫర్. ఏం offer? Buy one get one free అని వస్తాను వెంటనే పరిగెత్తిపోతాం కదా క్రిస్మస్ సీజన్లో, పండుగ సీజన్లో. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఈ మంచి ఆఫర్ ఇది, రక్షణ కొరకే ఆఫర్. ఏం డబ్బులు ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లే. ఒక్కసారి ఆయన సిలువను చూడు, సిలువ కారుతున్న రక్తాన్ని చూడు, నీ కొరకే పడిన ప్రయాస, బాధ, కొరడ దెబ్బలు చూడు, ముళ్ళ కిరీటము చూడు, కొరడాల దెబ్బలు చూడు, మేకులు చూడు, ప్రక్కన బల్లెపు పోటు చూడు. వీపంతా దున్నపడింది. ఎక్కడ కూడా ఆయన ఒక మాట మాట్లాడలేదు. నీ కొరకే ఆయన ఎంతగా తగ్గించుకున్నాడు. కారణం, నిన్ను ఎంతగా ప్రేమించేవాడు ఆయన ఒక్కడే. నీ కొరకే పరలోకాన్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఈ లోకం శాశ్వతము కాదు. ఈ లోకం తర్వాత ఇంకొక జీవితం నీకుంది, అది నిత్యము బ్రతుకుతావు. ఈ లోకంలో తాత్కాలికమైనటువంటి ఈ జీవితంలో క్షణకాలము ఆ సుఖానికి అలవాటు పడి పాపంలో నువ్వు బ్రతుకుతూ ఉంటే ఒకరోజు వస్తుంది, ఇంక నిన్ను విడిపించేవాడు ఉండడు. ఇటువంటి వాక్యము నువ్వు వినలేకపోవచ్చు. నీకు అవకాశాలు వచ్చినా ఈ అవకాశాన్ని అందిపుచ్చుకో. ఒకరోజు వస్తుంది, అవకాశం కావాలని అనుకుంటావు, అవకాశం దొరకదు. ఇప్పుడు నీ మైండ్ నీ స్వాధీనంలో ఉంది. ఒకరోజు వస్తుంది, ఒకరోజు వస్తుంది, అన్కాన్షియస్లోకి వెళ్ళిపోవచ్చు. బ్రతికి ఉంటారు కానీ కానీ భార్యను గుర్తుపట్టలేరు, భర్తను గుర్తుపట్టలేరు, ఏ ఊరిని గుర్తుపట్టలేకోకుండా బ్రతికి ఉంటారు అంతే. తన మనసు తన స్వాధీనంలో అన్కాన్షియస్కి వెళ్ళిపోతారు. అప్పుడు ఎన్ని అవకాశాలు వచ్చినా కూడా నువ్వు అందిపుచ్చుకోలేవు. ఇప్పుడు నీకు బుద్ధి జ్ఞానం ఉంది, నీ మనసు నీ స్వాధీనంలో ఉంది. దేవుడు ఒక అవకాశం ఇస్తూ ఉన్నాడు. ఎన్ని రోజులు పాపముతో ఆటలాడుకుంటావు? పాపం మహాభయంకరమైనది, పవర్ ఆఫ్ సిన్ అంటారు. అదే సామెతలు 14:34లో ఈ మహాజ్ఞాని అనుభవపూర్వకంగా పాపం గురించి రాస్తాడు. చూడండి, 14:34. పాపం ఏం చేస్తుంది? పాపమునకు బలం ఏంటి?
పాపము ప్రజలకు అవమానము తెచ్చును.
ముందు వాక్యం చూద్దాం.
నీతి
నీతి జనములు ఘనతకెక్కుటకు కారణము, పాపము అవమానము తీసుకుని వస్తుంది.
కారణం పాపము అవమానం తెచ్చు.
ఒకవేళ నువ్వు నీతిమంతుడుగా బ్రతుకుతుంటే, నీతిమంతురాలుగా బ్రతుకుతుంటే, నమ్మకంగా బ్రతుకుతుంటే, ఆ నమ్మకత్వం, ఆ నీతి, ఆ భక్తి, ఆ విశ్వాసము నీకు ఘనత తీసుకొని వస్తుంది. ఒకవేళ నువ్వు ఇంకా పాపంలోనే బ్రతుకుతుంటే ఆ పాపము నీకేం తీసుకొని వస్తుంది? అవమానం. నలుగురు నవ్వుల పాలు అయిపోతావు, 10 మందిలో పరువు పోతుంది. పాపము చేసింది నీవైతే నీతోనే పోదు అవమానం, నీ కుటుంబాన్ని తీసుకొని వచ్చి బజార్లో నిలబెడుతుంది పాపం. అంత శక్తి ఉంది పాపానికి. మా ఈమనా, అయ్యో ఈ కుటుంబమా అని ముక్కును వేలేసుకుంటారు. పాపం చేసింది నీవే కావచ్చు, కుటుంబానికి అంత అవమానం వస్తుంది. గెహాజీ ఆశించినాడు, తీసుకొచ్చుకున్నాడు. గెహాజీకి వచ్చిందా కుష్టు? సంతతికి వచ్చింది. ఆశించింది గెహాజీ, దాచిపెట్టింది గెహాజీ, కానీ కుష్టు అందరికీ వచ్చింది. ఆకాను ఆశించినాడు, సీనాయి వస్త్రాలకు ఆశించినాడు, బంగారు కమ్మిని తీసుకొచ్చి దాచిపెట్టినాడు. ఆకానునే కొట్టినారా? ఆకాను ఇంటి వారిని అందరినీ ఆకోరు లోయలో రాళ్లతో కొట్టి అగ్నితో కాల్చివేసినారు. ఏం చేసింది తన భార్య? ఏం చేసినారు తన పిల్లలు? కానీ పాపమునకున్న శక్తి అది. భార్య పాపం చేస్తే భర్త పిల్లలకు వస్తుంది, భర్త పాపం చేస్తే భార్య పిల్లలు ఏడుస్తారు. సంఘంలో ఒకరు ఏదైనా కానిది చేస్తే సంఘానికి అంతా నష్టం, దేవునికి అవమానం వస్తుంది. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి దేవుని బిడ్డలముగా. ప్రియమైన వారులారా, పాపమునకున్న శక్తి ఏంటంటే నీకు అవమానము తీసుకుని వచ్చేంత వరకు వదిలిపెట్టదు అది. నిన్ను నలుగురిలో నిలువబెట్టి, నీ కుటుంబాన్ని నలుగురిలో నిలువబెట్టి అవమాన పాలు చేస్తుంది. హైదరాబాద్లో ఒక కుటుంబం ఉంది, భర్త లేడు, మంచి ఆత్మీయురాలు ఆమె, కుమార్తె ఎంటెక్ చదువుకుంది, ఎంఎన్సీ కంపెనీలో మంచి ఉద్యోగం చేస్తూ ఉంది. శత్రువు అయిన సైతానుడు ఆ అమ్మాయిని చిక్కించుకున్నాడు. మంచి విశ్వాసురాలు అమ్మాయి కూడా ఎవరికి తెలియకుండా పాపంలో పడిపోయింది. అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు చెయ్యరానటువంటి కార్యం చేసింది ఆ కుమార్తె. ఆ తల్లి అవమానం భరించలేక వెళ్ళిపోయింది. ఊరు కాదు, రాష్ట్రాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయింది. చేసింది కుమార్తె, అనుభవించిన శిక్ష అనుభవించింది తల్లి. అనుకోబాకు, పాపమునకు అంత శక్తి ఉంది. నిన్ను నలుగురిలో పెట్టి అవమానం పాలు, నిన్ను నీ కుటుంబాన్ని అవమాన పాలు చేయకమునుపే పాపము నుండి బయటికి రా, నీకు క్షేమము. రక్షణ పొందు, పరలోకం నీ సొంతమవుతుంది. రక్షణ పొందిన మన సంగతి ఏంటి? దేవుడు మనల్ని నమ్మకంగా ఉండమంటా ఉన్నాడు. ఉంటున్నామా నమ్మకంగా? ఉంటున్నామా? నమ్మకమైన వారినే ఆయన కనిపెడతా ఉన్నాడు. 101వ కీర్తన 6వ వచనం నిన్న చదువుకుంటూ వచ్చినాం. నా యొద్ద నివసించినట్లు దేశములో నమ్మకమైన వారిని నేను కనిపెడతా ఉన్నా. మర్చిపోవద్దండి మీరు వాక్యాలను. నేను మళ్ళీ ఫోన్ చేసి అడుగుతా, మర్చిపోతే ఎట్లా వాక్యాన్ని? మర్చిపోవద్దండి, వాక్యాన్ని చదువుతూ ఉండండి. మీకు బాగా చెప్తా నేను. ఒక రోజుకు ఒక గంట టైం స్పెండ్ చేయండి. ఒక రోజుకు ఒక గంట టైం స్పెండ్ చేయండి. మొత్తం అన్ని పక్కన పెట్టేయండి, ముఖ్యంగా సెల్ ఫోన్ పక్కన పెట్టేసి ఒక గంట స్పెండ్ చేసి అన్ని పక్కన పెట్టేసి ప్రార్థన పూర్వకంగా 10 అధ్యాయాలు చదవండి రోజుకు. బాగా ఈజీగా చదవచ్చు, గంటకు 10 అధ్యాయాలు, ఏదో నవల మాదిరి కాదు, జాగ్రత్తగా చదవచ్చు. నా ఎక్స్పీరియన్స్, నా 36 సంవత్సరాల అనుభవం చెప్తున్నా. చదవండి. రోజుకు 10 అధ్యాయాలు చదివితే ఎన్ని చాప్టర్లు ఉన్నాయి చెప్పండి? బా, సండే స్కూల్ లేరా? ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి బైబిల్లో? ఎట్లా సండే స్కూల్ టీచర్స్ లేరా? యూత్ లీడర్స్ లేరా? 1189 అధ్యాయాలు ఉన్నాయి, 1189 అధ్యాయాలు. ఎట్లా మర్చిపోక చెప్పినారా మీరు? నాకు వినపరాల, సారీ. 1189 అధ్యాయాలు ఉన్నాయి. 1189 అధ్యాయాలు రోజుకు 10 అధ్యాయాలు చదివితే 4 నెలల్లో బైబిల్ కంప్లీట్ చేయొచ్చు. ఎన్ని నెలలలో? 4 నెలలలో. అంటే సంవత్సరానికి ఎన్నిసార్లు కంప్లీట్ చేయొచ్చు? 12 డివైడెడ్ బై 4, 3 సార్లు. 3 సార్లు సంవత్సరానికి కంప్లీట్ చేయొచ్చు. ఒక్క గంట నువ్వు రోజుకు స్పెండ్ చేస్తే 10 అధ్యాయాలు చదివితే. అంటే ఇప్పుడు మన ఆత్మీయ జీవితం ఎంత? 30-40 సంవత్సరాలు. ఎన్నిసార్లు చదివి ఉండొచ్చు? చదివినామా? చదవం. సెల్ ఫోన్ గంటలు గంటలు చదువుతాం, న్యూస్ పేపర్ గంటలు గంటలు చదువుతాం, టీవీ గంటలు గంటలు చూస్తాం. ఏమి ప్రయోజనం ఉండదు. ఎక్కడో ఏదో జరుగుతుంటుంది, ఏమో చూస్తాం. సోషల్ మీడియాలో అన్నీ వస్తాయి, దాన్ని ఊరుకుంటామా?